Hey guys, day-3 of వారణాసి అనమాట. సో ఈరోజు వచ్చేసి మేము మనకి శివయ్య కాకుండా కొన్ని టెంపుల్స్, ఇంపార్టెంట్గా వెళ్ళాల్సిన టెంపుల్స్ అన్నీ విజిట్ చేశాము. సో నేను, మధు, ఆయన వచ్చేసి ప్రవీణ్ గారు గైడ్. సో మనకి తెలుగు గైడ్. నేను ఆల్రెడీ 2 వ్లాగ్స్లో చెప్పాను, ఈ వ్లాగ్లో కూడా చెప్తున్నాను. చాలా బెస్ట్గా చూసుకున్నారు. రూమ్స్ కానీ, వాళ్ళ సర్వీస్ కానీ, వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కానీ అన్నీ కూడా బాగున్నాయి. అండ్ ఈరోజు మేము వెళ్ళే ఫస్ట్ టెంపుల్ వచ్చేసి భైరవ స్వామి టెంపుల్. వినాయకుడిని కూడా మనం ఫస్ట్ ఏ పూజ చేసినా, ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ దర్శించుకోవాల్సింది వినాయకుడు. సో ఇక్కడ భైరవ స్వామి టెంపుల్కి ఎందుకు వెళ్ళాము అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. మనం శివయ్య గుడికి వెళ్ళేటప్పుడు భైరవ స్వామి పర్మిషన్ తీసుకొని ఆయన అనుగ్రహం లేకుండా మనం శివయ్యని దర్శించుకోలేమంట. సో ఫస్ట్ ఆయన పర్మిషన్ తీసుకుని మనం వెళ్ళాలి. మొత్తం కాశీ అంతా ఆయనే పరిపాలిస్తారు. ఆయన ఇంకా వారాహి అమ్మవారు కూడా అంటే చూసుకుంటారంట కాశీ మొత్తం. అండ్ ఇక్కడ రూట్స్, ఇక్కడ ప్లేసెస్ ఎంత పీస్ఫుల్గా ఉన్నాయంటే మొత్తం రిక్షాస్, ఆటోస్ ఎంత బాగున్నాయో అసలు. చిన్న చిన్న ఏరియాస్లోకి వెళ్ళిపోవడానికో ఏంటో ఆ ఆటోస్ కూడా అలానే ఉన్నాయి చిన్నగా. అండ్ ఈ రిక్షాస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. సో ఇంకా నడుస్తూ వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళేది భైరవ స్వామి టెంపుల్. ఈ భైరవ స్వామి టెంపుల్కి ముందు వచ్చే టెంపుల్స్ కూడా మేము అన్ని దర్శనం చేసుకొని, ఒక ప్రాసెస్ ఉంటుంది వీటికి, ఆ ప్రాసెస్లో అందరినీ దర్శనం చేసుకొని వెళ్ళాలి. సో ఆయన వచ్చేసి గైడ్, నేను తీసుకెళ్తాను ఏదో చెప్తున్నారనమాట. అండ్ వీళ్ళు వచ్చేసి మన ఫాలోవర్స్. అక్కడ కూడా ఫాలోవర్స్ మనతో ఫోటో తీసుకోవడం ఎంత హ్యాపీగా అనిపించిందో. వాళ్ళు పూరి నుంచి వచ్చారు. సో అక్కడి నుంచి అరిచేసి గోల్ గోల్ చేసేసారు. చూడండి వాళ్ళ మాటలు చూపిస్తాను మీకు.
చూడండి,
కాశీలో మధు గారు కలిశారు. సో మేము వచ్చేది పూరి. వైజాగ్ కూడా బాగా ఏం పర్వాలేదు. సో మేము కలిసాం మధు గారిని, చాలా హ్యాపీ ఈరోజు. అండ్ అలాగే మధు గారు, సో మీరు తప్పకుండా
చూడండి చూడండి. చరణ్ శివుడు.
సో Madhu గారు, Madhu ఒక్క నిమిషం అండి. Madhu గారు అన్నారు పూరిలో ఏంటండి స్పెషల్? సో Madhu గారు పూరిలో జగన్నాథ స్వామి స్పెషల్ అండి, జగన్నాథ్ టెంపుల్. సో మీకు తెలియదండి? మరి తెలుసు ఏంటి అని కాదు, పూరిలో చాలా చాలా దీనికంటే ఎక్కువ జనాలు అక్కడ కొన్ని కొన్ని లక్షల్లో జనాలు వస్తున్నారు. సో మొన్నే మన శ్రీకాకుళం రమణ గారు వచ్చి ఉంటారు మొన్న మన పూరికి. సో తప్పకుండా మీరందరూ కూడా పూరికి రావాలి.
ఇదిగోండి మనం ఆల్మోస్ట్ వచ్చేసాము. వే టు కాల్ భైరవ్ టెంపుల్ అని ఉంది కదా. సో ఇదేంటంటే చాలా లైన్ ఉంది. మన గైడ్ వచ్చేసి మనకి షార్ట్ కట్లో చాలా బాగా దర్శనం చేయించారు. ఈ లైన్ కానీ కట్టామంటే మాకు ఇంకా ఆ డే అంతా అక్కడే ఉండిపోతాం. ఇంకా అంటే మేము వెళ్ళేదే 4-5 డేస్ కాబట్టి నేను ఒకే టెంపుల్లో ఇన్ని లైన్ ఉంది. ఇన్ కేస్ నేను ఆ గైడ్ లేకపోతే వన్ డే అంతా అక్కడే ఉండిపోయే వాళ్ళం. అప్పుడు మిగతా టెంపుల్స్ అన్నీ చూసేవాళ్ళం కాదు. ఎందుకంటే కాశీలో మనం అన్ని టెంపుల్స్ చూడాలంటే కరెక్ట్గా అక్కడ ఉండాల్సింది అమ్మ గర్భం దాలించినంత అన్ని మంత్స్ అనమాట. 9 months 9 days ఉండాలంట. అది కాకుండా 9 డేస్ కన్ఫామ్గా 9 డేస్ ఉండాలి అని చెప్పారు. సో మనం ఉండేది 5 డేసే. నేను వచ్చేసిన తర్వాత కూడా నాకు ఇంకా కాశీలోనే ఉన్నట్టు ఆ ఫీల్, ఆ వైబ్రేషను. ఇంకా నేను వైజాగే రాకముందే నాకు కాశీలోనే మళ్ళీ ఎప్పుడొస్తానా, మళ్ళీ ఎప్పుడు ఇక్కడికి రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నాను. అంత పీస్ఫుల్గా ఉంది. నేను మీ అందరికీ చెప్పేదంతా ఒక్కటే, మీకు ఏదైనా లైఫ్లో లోగా ఫీల్ అయినా, బాధగా ఉన్నా, ఏమనిపించినా సరే కాశీ వెళ్ళండి. అంటే అది రాసి పెట్టి ఉండాలి అని అంటారు, కానీ మీరు ఫస్ట్ అనుకోండి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి ఆయనే పిలుస్తారు. ఆయన అనుగ్రహం లేనిదే ఏమీ జరగదు. సో మీరు ఫస్ట్ అనుకుంటే హ్యాపీగా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుంటే మీ బాధలు అన్ని కన్నీళ్ళు అక్కడే వదిలేసి వచ్చేస్తారు. అంత హ్యాపీగా ఉంది నాకైతే. సో భైరవ స్వామి టెంపుల్, యాక్చువల్గా స్వామి టెంపుల్ ఇది కాదు, మనకు అక్కడ తీయనివ్వరు వీడియో. ఇక్కడ చుట్టుపక్కల చాలా చాలా మంచి టెంపుల్స్, కొన్ని ఇయర్స్ నుంచి ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో నేను ఇక్కడ అన్ని మ్యాక్సిమం శివయ్య, ఎక్కడ అడుగు అడుక్కి అడుగు అడుక్కి శివయ్య అడుగడుక్కి ఉన్నారు. అన్నిటి దగ్గర దర్శనం చేసుకొని ఎంత పీస్ఫుల్గా అనిపించిందంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నేనైతే. టెంపుల్స్ అన్నీ కొన్ని ఇయర్స్ బ్యాక్ నుంచి చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది కూడా శివయ్య టెంపులే. ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క నేమ్స్ ఉండే, ఒక్కొక్క చరిత్ర ఉండే. నాకు ఆయన షార్ట్కట్లో చెప్పారు, కానీ నేను ఏది పడితే అది చెప్పలేను, నాకు తెలిసినంత వరకే నేను చెప్పగలను అనమాట. సో ఆంజనేయ స్వామి టెంపుల్, వినాయకుడు టెంపుల్, ఇంకా నెక్స్ట్ డే యాక్చువల్లీ ఈరోజే వెళ్ళాలి మేము ఆ అమ్మవారి టెంపుల్కి.
వారాహి అమ్మవారి టెంపుల్కి. కానీ ఈరోజు ఆవిడ మార్నింగ్ 5 నుంచి అనుకుంటా, 6 నుంచో 5 నుంచో 9, 8, 9:30 వరకే మనం దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత మనం దర్శనం చేసుకోవడానికి అవ్వదు. ఆవిడ నైట్ అంతా కూడా కాశీ అంతా తిరుగుతూ పరిపాలిస్తూ ఉంటారంట. మార్నింగే రెస్ట్ తీసుకునే టైంలోనే మనం వెళ్తాము. తర్వాత అంటే రెస్ట్ తీసుకుంటారని చెప్పి ఆ టైం అంతా వదిలేసి ఈ టైంలో మాత్రమే మనం వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అందుకనే టైం అయిపోయింది, ఇంకా ఆ రోజు అవ్వలేదు. సో ఇదనమాట. ఇంకా ఎన్ని చెప్పాలంటే అంత బాగుందంటే నాకు అసలు మాటలే రావట్లేదు. ఇంకా ఇదొక టెంపుల్. ఇందులో మనకి ఆ చుట్టూ ఉన్నాయి కదా, ఆ చుట్టూ కూడా అమ్మవార్లు ఎంతమంది అమ్మవార్లు ఉంటారో అవన్నీ దర్శనం చేసుకున్నాము. అండ్ చిన్న చిన్న విగ్రహాలు, శివయ్యవి ఎన్ని లింగాలు ఉన్నాయో. అండ్ ఇక్కడ చరిత్ర ఏంటంటే ఇక్కడ ఒక నుయ్యి ఉంటుంది. ఆ నుయ్యలో మనం వాటర్ తాగినా, మనం వాటిని జల్లుకుంటే పాపాలు పోతాయి అంటారంట. తాగితే మన హెల్త్, స్టమక్లో ఏం ఇష్యూస్ ఉన్నా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా అన్నీ పోతాయంట. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ వాటర్ తాగుతున్నారు. ఏంటంటే ఏదైనా కొంచెం బాగా జరగలేదు అని అనుకుంటే అది నాకు ఇదే. ఈ నుయ్యిలో వాటర్ నేను ఇష్కా కోసం అని చెప్పి, అంటే ఇక్కడ అందరికీ కొంచెం ఇద్దామని చెప్పి నేను ఒక బాటిల్లో పట్టాను. కానీ నేను రిక్షాలో వదిలేసి వచ్చేసా, మర్చిపోయాను వీడియో తీసుకున్నప్పుడు. సో అవ్వలేదు నాకు. Madhu నేనైతే ఫుల్గా అక్కడ వాటర్ మొత్తం తాగేసా. ఇంకా ఆల్మోస్ట్ మనం ఈ టెంపుల్స్ అన్నీ తిరిగినప్పటికీ 11 అయిపోయింది. ఆ ఎండలో కొంచెం మార్నింగ్ వచ్చేసి ఎండ, ఈవినింగ్ 3 అయితే కొంచెం ఇంకా చీకట్లా అయిపోతుంది అక్కడ. సో చాలా ఆకలేసేస్తుంది నాకు. అప్పుడు లస్సీ తీసుకున్నా. అక్కడ లస్సీసే చాలా బాగున్నాయి.
జ్యూసెస్ అండ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం స్కిప్ చేస్తే బెటర్. అంతా అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది, నేను అడ్జస్ట్ అయిపోతాను. కానీ ఇడ్లీ అవి కొంచెం సాగినట్టు అలా ఉన్నాయి. చట్నీ నాకు బొంబాయి చట్నీ లేకుండా నేను తిన్ను. కొబ్బరి చట్నీ అండ్ టమాటో చట్నీ ఉంది. కానీ మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ అంతా స్కిప్ చేసేసాము, లంచే తిన్నాము. అది కూడా మన గైడ్ ఉన్నారు కదా, ఆయన తీసుకెళ్లారు. 2-3 డేస్ వాళ్ళ ఆశ్రమంలోనే లంచ్ చేసాము. చాలా బాగుంది టేస్ట్ అది కూడా. అక్కడే ఆ మధ్యాహ్నం తినడం కోసమే ఆ మధ్యాహ్నమే ఫుల్గా తినేసేవాళ్ళం. ఇంకా నైట్ కూడా బ్రేక్ఫాస్ట్, నైట్ కూడా ఏదో ఒకటి జ్యూసో ఆర్ టిఫినో ఏదో ఒకటి, ఒక 2 ఇడ్లీ అలా తినేవాళ్ళం అంతే. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి మన తెలుగులో ఏమేమి గుళ్ళు ఉంటాయో అన్ని గుళ్ళు లైన్గా ఒక్కొక్కటి అమ్మవార్లు, సిస్టర్స్, ఇంకా రాముడు, సీత, శివయ్య అందరూ కూడా అక్కడ నేమ్స్ రాసేసి అన్నీ దర్శనం చేసుకున్నాం అనమాట. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. ఆంజనేయ స్వామి. ఈ దేవుడు ఏంటంటే మా భీమిలీలో ఉంటారు ఈ దేవుడు నరసింహస్వామి. ఇక్కడే మాకు తాడది కట్టి ఆయన యూట్యూబ్లో చూసాము అని చెప్పి అన్నీ మాట్లాడాము. ఆ పంతులతో ఆల్మోస్ట్ అక్కడ ఒక అరగంట మాట్లాడుకుంటూ ఉండిపోయామన్నమాట. ఆయన మా పేజ్ అది చూసి ఏంటి ఎలా వస్తాయి అని చెప్పి అన్నీ మాట్లాడారు. ఏంటి వీడియో తీస్తున్నారు అని చెప్తే, మిమ్మల్ని ఎక్కడో చూశాను నేను అని చెప్పి ఇంకా అలా అడుగుతూ మాటలన్నీ చాలాసేపు మాట్లాడాము ఆయనతో, అన్నీ అడిగారు అనమాట. ఇంకా వచ్చేసాం బయటికి, టెంపుల్ అయిపోయి. ఇది వచ్చేసి భైరవ స్వామి టెంపుల్. ఇందాక లైన్ చూపించాను కదా, ఆ లైన్ అంతా కాకుండా మనకి గైడ్ వచ్చేసి ఈజీగా అలా తీసుకెళ్ళి తీసుకొచ్చేసారు. లోపల వీడియో తీయడం అవ్వలేదు, షార్ట్ ఒకటే చిన్నది క్యాప్చర్ చేశాను. అక్కడ ఏంటంటే మనకి బీప్ మీద ఇలా ఉంచేసి కొడతారనమాట, నెమలి అవి ఉంటాయి కదా వాటితో మనం చేసిన ఏమైనా పాపాలు ఉంటే వాటిని శిక్షించినట్టు, దండించినట్టు అని చెప్పారు. అదన్నమాట. అక్కడి నుంచి కాశీ లోపల, I mean కాశీలోనే అన్నాం కదా, శివయ్య టెంపుల్ ఉంటుంది మనకి. ఆ టెంపుల్లో నుంచి బయటకు వచ్చాము. ఎందుకంటే ఆ టెంపుల్లో మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్ ఉన్నాయి. ఎవరైనా కవర్ చేయాలంటే డెఫినెట్గా కవర్ చేయండి. ఏ టెంపుల్ అంటే మనకి నేపాల్లో మనకి శివయ్య టెంపుల్ ఉంటే ఎలా ఉంటుందో అలా ఆ అటైర్ కట్టారనమాట. చాలా బాగుంది. కానీ మేము వెళ్ళిన టైంలో అది టెంపుల్ క్లోజ్ చేసి ఉంది. అండ్ అది కాకుండా మళ్ళీ లవర్స్ ఎవరైతే ఉండి వాళ్ళు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటారో అక్కడ ఒక అమ్మవారి గుడి ఉంది. అమ్మవారిని చూస్తూ బొట్టు పెట్టుకుని దండం పెట్టుకుంటే వాళ్ళకి తప్పకుండా ఆ కోరిక తీరుతుందంట. ఇంకా చాలాసేపు ఆ ఘాటి దగ్గర కూర్చొని అన్నీ ఆస్వాదిస్తూ ఇంకా నడుచుకుంటూ మా రూమ్ అక్కడ నుంచి, I mean మేము ఉండే ప్లేస్ అక్కడ నుంచి బై వాక్ వెళ్ళొచ్చు. ఆ ఘాటీల దగ్గరికి వెళ్తూ డైలీ ఈవినింగ్ అయితే చాలు ఘాట్ దగ్గరికి వెళ్ళిపోవడం, హారతి చూడడం, మళ్ళీ వచ్చేయడం, మార్నింగ్ టెంపుల్స్కి వెళ్ళడం, అలా జరిగింది. అస్సలు నాకు అక్కడే ఉండాలనిపించింది, చాలా చాలా బాగుంది. అండ్ ఏదైతే మేము ఫుడ్ అన్నామో ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట. సాంబార్, పచ్చడి, ఏదో ఒక వెజ్ కర్రీ. నెక్స్ట్ డే మేము ఉన్నామని చెప్పి ఇంకా స్పెషల్గా కుక్ చేయించారో ఏమో మరి. నెక్స్ట్ డే ఇంకా చాలా varieties, pulihora, 2 varieties curries, sambar, white rice, పప్పు, స్వీట్ అన్నీ పెట్టారు. చాలా బాగుంది.